హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సిక్స్ అయింది. సిక్స్కే చూసారా సూర్యుడు బగబగ మండిపోతున్నాడు. వచ్చేసి మనకి చెట్టు లేకపోవడం వల్ల ఆ, డైరెక్ట్గా సూర్యుడు మన మొహం మీదే పడిపోతున్నాడు. అసలు ఎంత వేడిగా ఉందంటే ఈరోజైతే చాలా చాలా వేడిగా ఉంది. ఈరోజు జంగారెడ్డిగూడెం వెళ్ళాలి ఏజెంట్ రిక్రూట్మెంట్ కోసం. ఆ, సో వెళ్ళి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అలా వెళ్ళాలి. ఈ నెలంతా అసలు వర్క్ చేస్తానే ఉన్నాను, మధ్యలో హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ. అసలు ఈ నెల చాలా హారిబుల్గానే ఉన్నది. మార్చి చక్కగా ఉన్నది వర్క్కి. ఈ నెల పెద్దగా ఏం లేదు, అసలు అసలు ఏం లేదు. నా పని నేనైతే చేస్తానే ఉన్నానండి. ఇంకా ఫలితం అనేది భగవంతుడే ఇవ్వాలి. నేనైతే దాన్ని ఏం చేయలేను నేను ఆ విషయంలో. రెండు రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి వేడికి నేను అసలు ఏం తీయలేకపోతున్నాను, బయటికి రాలేకపోతున్నాను. ముందు ఎంత కారులో వెళ్ళినా కూడా వేడి తెలుస్తూ ఉంది. ఇంట్లో కూడా అసలు ఏసీ లేకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేసాము అనమాట. ఒక్క క్షణం కూడా ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాం. ఇదండి ఈరోజు పరిస్థితి, ఈరోజు చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.